తెలంగాణ దశాబ్ది ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ నలగాసు జాన్ యాదవ్ జాతీయ జెండా ఎగురవేయగా, స్థానిక మున్సిపల్ కార్యాలయంలో municipal chairman Alampalli Narasimha, Congress party కార్యాలయంలో దేవరకొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి యూనుస్ జాతీయ జెండాను ఎగురవేసి, దేవరకొండ ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీరాములు జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఆకాంక్షలను నెరవేర్చుకున్న రోజు జూన్ రెండవ తేదీ అని తెలిపారు. మన పాలన, మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నిధులు అంటూ సాగిన అనేక సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తెలంగాణ అమరవీరుల కల స్వప్నమైన వేళ అని తెలిపారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
राष्ट्रीय सैनिक सैनिक।
జయ జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, జాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
మరి ఇప్పుడు దీనికి సంబంధించిన విషయంలో మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దినోత్సవం పది సంవత్సరాలు పూర్తి చేసుకొని, ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణకు అన్యాయం జరిగిందని చెప్పి మరి ఆనాడు పోరాట స్ఫూర్తితో మరి ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితంగా తెలంగాణ ఏర్పడ్డా కూడా కొన్ని నష్టం జరిగింది మనకు. కానీ ఇప్పుడు ఆనాడు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణలో ఇట్లా విద్యార్థులు విద్యార్థులు పిట్టలు రాళ్ళంటే రాలిపోతా ఉన్నారు తెలంగాణ కోసం, తెలంగాణ ఇవ్వకుంటే ఎద్దింపదుకుందో కాబట్టి అని చెప్పి ఆనాడు పార్లమెంటు భవనం ముందర కూడా ఒక విద్యార్థులు చనిపోయిండు. మరి అటువంటి పరిస్థితుల్లో సోనియా గాంధీ ఆనాడు పార్లమెంట్లో బిల్లు పెట్టి కొంతమంది శక్తులు కాకుండా చేయాలన్నా కూడా మరి ఆనాడు డోర్లు పెట్టి తెలంగాణను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సోనియా గాంధీకి తెలంగాణ ప్రజానీకం ఎప్పుడు కూడా మరొకటి ఉండాలని, మరి తెలంగాణ ఇచ్చే సోనియా గాంధీకి జీవి తెలంగాణ ప్రజలందరూ రుణపడి ఉంటారని మరి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డంగా మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మరి బ్రహ్మాండంగా ఆరు పథకాలతోటి పేద ప్రజలకు చాలా వసతులు కల్పిస్తుంది కాబట్టి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నువ్వు వేసుకో ఫస్ట్.
లాస్ట్ మనకే లేదు కానీ
ఏ రావాలా కొట్టాలా ఇంకోటి కొడతారా? కొట్టి కొట్టి ఫోటో దింపుతా రాగు. అదే అలా దింపనా? వస్తున్నా. ఏ మంది నేను వస్తున్నా రా తాత.
ఏ ఒకటే దెబ్బ కొడాలి.
చిన్న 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 ఏ జరాగు జరాగు.
हो गया, उड़ा दे तो एकदम पूरा पीछे ऊपर एकदम उठा देता
डालो पूरे यार।
पूरे हाथ।
हाथ जी हाथ निकाल।
సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అరుణ్ గారి నాయకత్వం.